అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీ అందరినీ ఇలా పలకరిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉన్నది. ఈరోజు మీ అందరికీ జీవితానికి పనికి వచ్చే ఐదు ముఖ్య విషయాల గురించి చర్చించదలుచుకున్నాను. వాటి గురించి కొద్ది గొప్ప నాకు తెలిసినంత వరకు వివరణ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఐదు ముఖ్య విషయాలలో మొదటిది, గెలుపు అంటే ఏమిటి? ఆస్తులు అంతస్తులు కూడబెట్టడం గెలుపు కాదు. మనుషుల మనసులో స్థానం గెలుచుకోవడాన్ని గెలుపు అంటారు. రెండు, బంధం అంటే ఏమిటి? అన్నీ బాగున్నప్పుడు కలిసి ఉండడం బంధం కాదు. ఏమీ లేనప్పుడు కూడా తోడుగా నిలవడాన్ని బంధం అంటారు. మూడు, స్నేహం అంటే ఏమిటి? ఆనందంలో ఉన్నప్పుడు చేతులు కలపడం స్నేహం కాదు. కష్టాలలోనూ దుఃఖాలలోనూ నేనున్నానంటూ చేయూతనిచ్చినప్పుడు దాన్నే స్నేహం అంటారు. మూడు నాలుగోది, గౌరవం అంటే ఏమిటి? అధికారాన్ని చూసి లేచి నిలబడటం లేదా నమస్కారం చేయడం గౌరవం కాదు. మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని చూసి చేతులెత్తి మొక్కడాన్ని గౌరవం అంటారు. ఐదు, విలువలు అంటే ఏమిటి? జనాల కోసం మాటలు చెప్పి తప్పించుకోవడం విలువ కాదు. జన్మంతా విలువల కోసం కట్టుబడి ఉండటం విలువంటే అర్థం. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుచున్నాను. ఈ రకంగా చాలా మంచి విషయాలను మీ అందరికీ Raju Homeo Talks ద్వారా తెలియజేస్తూ ఉంటాను. ఇట్లు మీ అందరి చేత గౌరవింపబడే, అభిమానింపబడే Kaladhar Raju, senior homeopathy and senior psychologist, Guntakal.